సరిగ్గా పట్టుమని పదిహేను రోజులు లేవు ఎన్నికలు. ఒక రకంగా ప్రతిపక్షాలు కూటమి కట్టిన పార్టీల గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. కారణం ఏంటంటే ప్రజల్లో ఇంకా ఎన్నికల సందడి కనిపించట్లేదు, ప్రజల్లో ఆ ఎన్నికల ఫీలింగ్ రాలేదు. కారణం ఏదైతేనే జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పరిపాలనలో విచ్చలవిడిగా సంక్షేమ పథకాలు అందించేసి ప్రతి ప్రతిపక్షాలు చెబుతున్నట్టు వాళ్ళని సోమరిపోతులుగా మార్చేశారనో, లేదంటే వాళ్ళ జీవన విధానంలో తీసుకొచ్చిన మార్పులు, హుందాగా బ్రతికే అవసరం, ఒకళ్ళ దగ్గర చేయి చాచకుండా ప్రభుత్వ సాయంతో కుటుంబాన్ని గడిపే పరిస్థితి ఎప్పుడైతే తీసుకొచ్చారో ఆటోమేటిక్గా ప్రజలకి ఎన్నికలు అనేవి పట్టవు. ఎవరు గెలిస్తే మాకేంట్లే అనే ఫీలింగ్ మనసులో ఉన్న తమకు ఎవరైతే మేలు చేశారో వాళ్ళే మధికా మళ్ళీ మళ్ళీ అధికారంలోకి రావాలని కోరుకున్న బయటకు వచ్చి జెండాలు పట్టుకొనో భుజాల మీద వేసుకొనో పార్టీల చుట్టూ నాయకుల చుట్టూ వెనకాల తిరిగే పరిస్థితి కొంతవరకు తగ్గిందని చెప్పాలి ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే. కారణం ఏంటి అంటే ఎన్నికల సమయంలో వాళ్ళు ఇచ్చే మందుబాటులకు, బిర్యానీ ప్యాకెట్లకు, వాళ్ళు ఇచ్చే డైలీ దినసరి కూలికో బయటకు వచ్చే అగత్యంలో చాలామంది లేరు. దీనికి కారణం సంక్షేమం పుష్కలంగా ఐదేళ్ల పాటు డీబీటీ డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా వాళ్ళ ఖాతాల్లోకి మినిమం ప్రతి కుటుంబానికి లక్ష రూపాయల వరకు ముట్ట చెప్పాం ఏడాదికి అనేది ప్రభుత్వం చెబుతున్న లెక్కలు. అది కారణం కావచ్చు, ఇంకేదైనా కారణం కావచ్చు. ఎందుకంటే ప్రస్తుతం అటు ఇటు అంటే కూటమికి కానీ లేదంటే వైసీపీ ప్రభుత్వానికి కానీ వైసీపీకి కానీ నలభై శాతం నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది అని అనుకున్న రమారమిగా కొన్ని సర్వేల ప్రకారం ఇంకొక ఇరవై శాతం ఓటు బ్యాంక్ ఎవరి వరకు వెళ్తుంది అనేది కూడా ఇక్కడ చాలా కీలకం. ఆ ఇరవై శాతం ఓటు బ్యాంకే ఎవరికి అధికారాన్ని తెచ్చిపెడుతుంది అనేది ఒక అతిపెద్ద సస్పెన్స్. అందుకే ఒక హోరాహోరీ పోరు చూడబోతున్నామా ఆంధ్రప్రదేశ్లో YCP versus TDP Janasena B J P కూటమి అంటే ఖచ్చితంగా అవుననే చెప్తున్నారు విశ్లేషకులు. మరి ఏం జరుగుద్దో చూద్దాం.